సదాకాలమందు నివసించు యేసు స్తుతింతున్. నిరంతర ప్రేమ నాకెల్లెడలన్ కురిపించుట నీ ఆశ్రయం. నిరంతర ప్రేమ నాకెల్లెడలన్ కురిపించుట నీ ఆశయం.
దైవము
నీవే, జీవము నీవే, దానము నీవే, నా ప్రాణము నీవే. దైవము నీవే, జీవము నీవే, దానము నీవే, నా ప్రాణము నీవే. సత్ప్రసాదమందు సదాకాలమందు నివసించు యేసు స్తుతింతున్. నిరంతర ప్రేమ నాకెల్లెడలన్ కురిపించుటే నీ ఆశయం. నిరంతర ప్రేమ నాకెల్లెడలన్ కురిపించుటే నీ ఆశయం. క్షేమము నీవే,
రక్షణ నీవే, యేసువు నీవే, నా మోక్షము నీవే.
క్షేమము నీవే, రక్షణ నీవే, యేసువు నీవే, నా మోక్షము నీవే.
సత్ప్రసాదమందు సదాకాలమందు నివసించు యేసు స్తుతింతున్. నిరంతర
ప్రేమ నాకెల్లెడలన్
కురిపించుటే నీ ఆశయం. నిరంతర ప్రేమ నాకెల్లెడలన్ కురిపించుటే నీ ఆశయం. యేసు నీవే, లోకేసువు నీవే, ఆదియు నీవే, మా అంత్యము నీవే. యేసువు నీవే, లోకేసువు నీవే, ఆదియు నీవే, మా అంత్యము నీవే. సత్ప్రసాదమందు సదాకాలమందు నివసించు యేసు స్తుతింతున్. నిరంతర ప్రేమ నాకెల్లెడలన్ కురిపించుటే నీ ఆశయం. నిరంతర ప్రేమ నాకెల్లెడలన్ కురిపించుటే నీ ఆశయం.
మహాపరిశుద్ధ పరమదివ్య ప్రసాదమునకు
సదాకాలం ఆరాధన, స్తుతి, స్తోత్రము, నమస్కారములు కలుగునుగాక.
పిత, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక.
ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎల్లప్పుడూ సదాకాలం మీకు మహిమ కలుగునుగాక.
మహాపరిశుద్ధ పరమదివ్య సప్రసాదమునకు
సదాకాలం ఆరాధన, స్తుతి, స్తోత్రము, నమస్కారములు కలుగునుగాక.
పితా, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక.
ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎల్లప్పుడూ సదాకాలము మీకు మహిమ కలుగునుగాక.
మహాపరిశుద్ధ పరమదివ్య సప్రసాదమునకు
సదాకాలము ఆరాధన, స్తుతి, స్తోత్రము, నమస్కారములు కలుగునుగాక.
పితా, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక.
ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎల్లప్పుడూ సదాకాలం మీకు మహిమ కలుగునుగాక.
ప్రభువు దివ్య మందసములో కొలువై ఉండి మన వైపు చూస్తూ ఉన్నారు. ఆయన ఆరాధనకు పాత్రుడు, స్తుతులకు పాత్రుడు. ఆయనకే మహిమ. ఆరాధించుదాం. చక్కటి అవకాశాన్ని చేజార్చుకోవద్దు. ప్రభువుని పూర్ణ హృదయముతో ఆరాధించుదాం. పూర్ణ మనసుతో ఆరాధించుదాం. సంపూర్ణంగా ప్రభువుని ఆరాధించుదాం.
రెండు చేతులను పైకి తేల్చి ప్రభుని వైపు మన రెండు చేతులను చాచి నిండు హృదయముతో ఆయనను ఆరాధించుదాం. ప్రభువుకి వేలాది స్తుతులు స్తోత్రములు చెల్లించుదాం. యేసు ఆరాధన, యేసు ఆరాధన. Praise the Lord, praise the Lord, Praise the Lord.
Praise the Lord. Praise the Lord.
Hallelujah, Hallelujah.
Hallelujah. Hallelujah.
Yesu ఆరాధన, యేసు ఆరాధన, యేసు ఆరాధన.
యేసు ఆరాధన, యేసు ఆరాధన, యేసు ఆరాధన.
Hallelujah, Hallelujah.
Hallelujah. Hallelujah.
Praise the Lord, Praise the Lord.
Praise the Lord. Praise the Lord.
తండ్రి వందనం, తండ్రి స్తోత్రం, తండ్రి ఆరాధన, యేసు ఆరాధన, ఆత్మదేవ ఆరాధన.
తండ్రి వందనం, తండ్రి స్తోత్రం, తండ్రి ఆరాధన, యేసు ఆరాధన, ఆత్మదేవ ఆరాధన.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా.
నీతిమంతుని ప్రార్థనను దేవుడు ఆలకించును, భక్తిమంతుని ప్రార్థనను దేవుడు ఆలకించును. దైవ భయం కలిగిన మానవుని ప్రార్థనను దేవుడు ఆలకించును. నమ్మకము కలిగిన మానవుని ప్రార్థనను దేవుడు పెడచెవిని పెట్టడు. మీకు తెలుసా, వాళ్ళు వీళ్ళు అద్భుతాలు పొందుకుంటున్నారు, నేను నా కుటుంబం ఎందుకు వెనకబడిపోతున్నాం, నేను నా పిల్లలు మా ఇంటి వారందరూ కూడా ఎందుకు దేవుని దీవెనలు పొందుకోలేకపోతున్నారు? ఎప్పుడైనా ఆలోచన చేసావా? నీకు తెలుసా ప్రభు ఎంత మంచివాడో? నీకు తెలుసా ప్రభు ఎంత కరుణ కారుణ్యము కలవాడో? నీకు తెలుసా ఆయన ప్రేమ ఎంత గొప్పదో? నీకు తెలుసా ప్రభుని యొక్క ఆశీర్వాదములకు, ఆయన దీవెనలకు అడ్డు అదుపు ఏమీ ఉండదు. కానీ మనం ఎప్పుడైనా సరే ఆయన ప్రేమను చవి చూడాలనుకున్నామా? ఆయన దీవెనలు పొందుకోవాలనుకున్నామా? ఆయన కోసం పరితపించామా? ఆయనను పొందుకోవాలనుకున్నామా? మనం ఎప్పుడైనా సరే ఆయన దీవెనల కోసం ప్రాకులాడామా, పరిగెత్తామా? ఆత్మ పరిశీలన చేసుకోండి, పశ్చాత్తాపపడండి, క్షమించమని ప్రభుని అడగండి. వాక్యం మనకి సెలవిస్తుంది. కీర్తనాకారుడు అంటున్నాడు, ప్రభువెంత మంచివాడు, రుచి చూసి తెలుసుకో, చవి చూసి తెలుసుకో. నీకు ఆయన తెలియకయే వెనకంజ వేస్తున్నావు. ఆయన ఆశీర్వాదములు నువ్వు కళ్ళారా చూడకయే ఆయనంటే నిర్లక్ష్య భావం. నీకు తెలుసా ఆయన ఎంత మంచివాడు? వాళ్ళు వీళ్ళు ఆశీర్వాదాలు పొందుకుంటున్నారు, నేనెందుకు వెనకబడిపోతున్నాను? ఎప్పుడైనా ఆలోచన చేసావా? దేవుని బిడ్డలారా, అవకాశాన్ని చేజార్చుకోవద్దు. దేవుడిస్తూ ఉన్నాడు. దేవుని మీద నమ్మకం పెట్టుకుందాం. దేవుడంటే ప్రాకులాడదాం. దేవుని ఆశీర్వాదాల కోసం ఎంతవరకు అయినా సరే వెళ్ళడానికి సిద్ధంగా ఉండాలి. దేవుడు అంత గొప్పవాడు. కీర్తనకారుడు అంటూ ఉన్నాడు, పరిశీలించి చూడుడు, ప్రభువెంత మంచివాడో మీకే తెలియను, ఆయనను శరణు వేడువాడు ధన్యుడు. Praise the Lord. Hallelujah, hallelujah.
Hallelujah. Hallelujah.
దేవుని మంచితనమును గూర్చి మనకు తెలియకయే మనం వెనకంజ వేస్తున్నాం. దేవుని యొక్క దీవెనల గురించి మనం చవి చూడకయే, దేవుని యొక్క ప్రేమ ఏంటో మనకు తెలియకయే మనం వెనకబడిపోతున్నాం. ఆయనను పట్టించుకోకుండా నిర్లక్ష్య భావంతో ఉన్నాం. ఒక్కసారి ఆయనను రుచి చూసి తెలుసుకో. ఒక్కసారి ఆయనకు అలవాటు పడి చూడు, నువ్వే ఆయన విడిచిపెట్టవు.
అందరూ కూడా నా వెనక్కి చెప్పండి. నేను ప్రభువునకు ఎల్లవేళలా వందనములర్పింతును, నిరంతరము ఆయనను కీర్తింతును.
నేను ప్రభువునకు ఎల్లవేళలా వందనములు అర్పింతును. నిరంతరము ఆయనను కీర్తింతును.
ప్రభువు నాకు చేసిన మేలులకు గాను
ప్రభువు నాకు చేసిన మేలులకు గాను సంతసింతును.
సంతసింతును. ఈ సంగతి
ఈ సంగతి విని దీనులు ప్రమోదము చెందుదురుగాక.
విని దీనులు ప్రమోదము చెందుదురుగాక. మీరును నాతో కూడి ప్రభువు మహిమను కొనియాడుడు.
మీరును నాతో కూడి ప్రభువు మహిమను కొనియాడుడు.
మనమందరము కలిసి ఆయన దివ్యనామమును కీర్తింతుము.
మనమందరము కలిసి ఆయన దివ్యనామమును కీర్తింతుము.
నేను ప్రభువుని ఆశ్రయింపగా
నేను ప్రభుని ఆశ్రయింపగా ఆయన నా మొర వినెను,
ఆయన నా మొర వినెను, నా భయములెల్లా తొలగించెను.
నా భయములెల్లా తొలగించెను.
ప్రియ సహోదరి సహోదరులారా, నమ్మకం పెట్టుకుందాం, ఆయనను ఆశ్రయించుదాం, ఆయనను చేరుకుందాం, ఆయన కోసం ప్రాకులాడదాం. ఈ లోక వస్తువుల కోసం, ఈ లోక సంపదల కోసం, ఈ లోకములో దొరికేటువంటి సౌకర్యాలు, ఈ లోకములో దొరికేటువంటి ఆనందం కోసం వెనక మనం పరుగులాడడం కాదు, దేవుని కోసం కూడా పరుగులాడదాం. ఆయనను రుచి చూస్తే కదా మనకు తెలిసేది ఆయన ఎంత గొప్పవాడో, మంచివాడో, ఆయన దీవెనలు ఎంతగా మనల్ని ఆవరిస్తాయో ఆయన రుచి చూద్దాం. కీర్తనకారుడు అంటున్నాడు, ఆయన వైపు చూడుడు, మీ ముఖములు ప్రకాశింపనిండు, అప్పుడు మీ ముఖములకు సిగ్గు ఎన్నటికి కలుగదు. దరిద్రుడు ప్రభువుకు మొరపెట్టగా అతడు వినును, సకల క్లేశముల నుండి అతనిని కాపాడును. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుణ్ణి చేరి చూడండి, దేవుని దగ్గరకు వచ్చి చూడండి, ఆయనను రుచి చూసి తెలుసుకోండి, ఆయనకు అలవాటు పడి చూడండి, మీరే ఆయనను విడిచిపెట్టరు. ఇదిగో ఆయన మన మధ్యలో ఉన్నాడు. ఆయన్ని అడిగి చూడండి, ఒక్కసారి ఆయన్ని రుచి చూడండి, ఆయన దీవెనలను రుచి చూడండి, మీరే ఆయనను విడిచిపెట్టరు. ప్రభు అంటున్నాడు, దరిద్రుడు, ఏమీ లేనివాడు ఆయనకు మొరపెట్టగా అతడు విన్నును. వింటాడు, మన ప్రార్థనలు వింటాడు. కానీ మనం రావడమే లేటు, తడవు. మనం రావడమే ఆయనకు ఆనందం, సంతోషం.
కీర్తనకారుడు అంటున్నాడు 34వ కీర్తనలో, ప్రభువుకు భయపడు వారి చుట్టూను ఆయన దూత శిబిరము పన్నును, సకల ఆపదల నుండి వారిని కాపాడును. ఫియర్ ఆఫ్ గాడ్, దైవ భయం. దేవునికి భయపడి చూడు, ఎంత గొప్పవాడో, నీ పట్ల ఎంత జాలి కనికరము చూపిస్తాడో, నీకు ఎంత సంరక్షణను ఆయన దయచేస్తాడో, ఆపదలో నిన్ను ఎంతగా ఆదుకుంటాడో నీవే చవి చూస్తావు. అందరు నా వెనక చెప్పండి, పరిశీలించి చూడుడు, ప్రభువెంత మంచివాడో
పరిశీలించి చూడుడు,
ప్రభు ఎంత మంచివాడో నీకే తెలియును.
నీకే తెలియును, ఆయనను శరణు వేడువాడు
ఆయనను శరణు వేడువారు ధన్యుడు.
ధన్యుడు. మరొకసారి చెప్పండి, పరిశీలించి చూడుడు, ప్రభువెంత మంచివాడో
పరిశీలించి చూడుడు, ప్రభు ఎంత మంచివారో నీకే తెలియును.
నీకే తెలియును, ఆయనను శరణు వేడువాడు ధన్యుడు.
ఆయనను శరణు వేడువారు ధన్యుడు.
ఈరోజైనా ఆయన్ని రుచి చూద్దాం. Taste him. ఆయనకు అలవాటు పడదాం, ఆయనను అలవాటు చేసుకుందాం, మనం విడిచిపెట్టాం. ఆయన దీవెనలను ఒక్కసారి రుచి చూసి చూడు. ఇది ఆయనే నాకు ఇచ్చాడు, ఇది దేవుడే నాకు ప్రసాదించాడని నువ్వు అనుకుంటే చాలు, విడిచిపెట్టవు. ఇదిగో ఫియర్ ఆఫ్ గాడ్, దైవ భయం కలిగితే అంటున్నాడు కదా, మీకు ఏది కూడా కొదవ ఉండదు, ఏది కూడా మీకు కొరత ఉండదు. ఆయన అన్నియు మీకు సమకూర్చును. Praise the Lord. Hallelujah, hallelujah.
hallelujah, హల్లెలూయా.
అందరు నా వెనక చెప్పండి, భక్తిమంతులారా, మీరు ప్రభువుకు భయపడుడు,
భక్తిమంతులారా, మీరు ప్రభువునకు భయపడుడు.
ఆయనకు భయపడు వారికి
ఆయనకు భయపడు వారికి
ఏ కొదవయు వాటిల్లదు.
ఏ కొదువయు వాటిల్లదు.
Praise the Lord.
Praise the Lord.
Hallelujah, hallelujah.
Hallelujah, Hallelujah.
అందుచేత ఆయనకు అలవాటు పడదాం, మనం అలవాటు పడదాం. ప్రభుని అడుగుదాం, మన కోరికలను మన ఆశలను అన్నిటినీ కూడా తీర్చమని అడుగుదాం. ఆయన దీవెనలకు అలవాటు పడదాం.
ప్రభు, నన్ను నా కుటుంబాన్ని నీ దీవెనలతో తరింపచేయండి. ప్రభు, నన్ను నా కుటుంబాన్ని నీకు భయపడు విధముగా, నీకు సేవకులంగా ఉండు విధంగా, నీ పట్ల భయభక్తులు చూపించేటువంటి కుటుంబముగా తయారు చేయి ప్రభు. నా కుటుంబంలో ఉన్న చీకటి శక్తులను తొలగించు ప్రభు అంటూ వేడుకునండి. వెలుగించుమయా నా యేసయ్యా, నా జీవన దీపం నీవేనయ్యా. అందరము కలిసి వేడుకుందాం. వెలుగించుమయా నా యేసయ్యా, నా జీవన దీపం నీవేనయ్యా. నిన్ను కోరలేని ఈ బ్రతుకెందుకయ్యా, నిన్ను చూడలేని ఈ బ్రతుకెందుకయ్యా. మరొకసారి అందరము కలిసి అడుగుదాం. నిన్ను కోరలేని ఈ బ్రతుకెందుకయ్యా, నిన్ను చూడలేని, నిన్ను చూడలేని ఈ బ్రతుకెందుకయ్యా. అంతే కదా ప్రభు, నా జీవితంలో నువ్వు దేవుడు అనేవారు లేకపోతే ఎందుకు ప్రభు, నేను నిన్ను రుచి చూడకపోతే ఎందుకు ప్రభు నా జీవితము, నాకు ఏముంటే ఏం ఫలితం ప్రభు? నా బంధువులున్నా, నా కుటుంబం అంతా నా చుట్టూ ఉన్నా నువ్వు లేకపోతే నేను ఏదో కోల్పోయినట్లున్నది ప్రభు. నా జీవితాన్ని నీతో వెలిగించు ప్రభు. నా జీవితంలో నువ్వు ఉండు ప్రభు, నాతో ఉండండి ప్రభు. మరొకసారి ప్రభుని అడుగుదాం, వెలిగించుము ప్రభు నా జీవితమును అంటూ అందరము కలిసి, వెలుగించుమయా నా యేసయ్యా, నా జీవన దీపం నీవేనయ్యా. మరొకసారి అందరము, వెలుగించుమయా నా యేసయ్యా, నా జీవన దీపం నీవేనయ్యా. నిన్ను చూడలేని, నిన్ను చూడలేని ఈ బ్రతుకెందుకయ్యా, నిన్ను కోరలేని ఈ బ్రతుకెందుకయ్యా. మరొకసారి, నిన్ను చూడలేని ఈ కనులు కనులెందుకయ్యా, నిన్ను కోరలేని ఈ బ్రతుకెందుకయ్యా, బ్రతుకెందు. మరొకసారి అడుగుదాం, నిన్ను చూడలేని ఈ కనులెందుకయ్యా, నిన్ను కోరలేని ఈ బ్రతుకెందుకయ్యా. Praise the Lord.
Praise the Lord.
యేసువా వందనం.
యేసువా వందనం.
యేసువా స్తోత్రం.
యేసువా స్తోత్రం.
హల్లెలూయా.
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 యేసువా ఆరాధన.
యేసువా ఆరాధన.
యేసువా ఆరాధన.
యేసువా ఆరాధన.
యేసువా ఆరాధన.
యేసువా ఆరాధన.
మన ఉద్దేశములను, కోరికలను జత చేసి భక్తి విశ్వాసములతో పరలోక జపాన్ని జపించుకుందాం. పరలోకమందున్న మా యొక్క తండ్రి,
మీ నామము పూజింపబడునుగాక, మీ రాజ్యము వచ్చునుగాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరునుగాక. నానాటికి కావలసిన మా ఆహారము మాకు నేటికి ఇవ్వండి. మా యొద్ద అప్పుపడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడులో నుండి మమ్ము రక్షించండి.
శిరమును వంచుడి వినయము తోడా, నీ మహాద్భుత వరవాహినికి. శిరమును వంచుడి వినయము తోడా. నూతన ఆరాధన ప్రజ్వలింప నీదు పాత ఒప్పందము పంచేంద్రియములు గ్రహించగల్గున విశ్వాసమేగా దైవ రహస్యం. శిరమును వంచుడి వినయము తోడా.
పరమపిత మా పాలక జయము జయము రక్షక యేసువు నాకు. పరమ పవిత్ర స్పిరితు సాంతుకు యుగ యుగములకు స్తుతి కలుగును. శిరమును వంచుడి వినయము తోడా.
పరలోకము నుండి మీ ప్రజలకు దివ్యాహారం ఇచ్చితిరి.
ఇందులో మాధుర్యము నిండి ఉన్నది.
ప్రార్థించుదము. ఓ సర్వేశ్వరా, ఈ అద్భుత దేవద్రవ్యానుమానము ద్వారా మీ పాట్ల జ్ఞాపక చిహ్నమును మా కోసం చిత్తగించిదిరే. మీ దివ్య శరీర రక్తముల పరమ రహస్యములను మేము భక్తి శ్రద్ధలతో పూజించుచు మా రక్షణ ఫలితమును మేము నిరంతరం చవిచూడ యుగయుగములు జీవించుచు పాలన చేయు ఏలిన వారా మాకు అనుగ్రహించండి.
Aradhana Yesu ఆరాధన, ఆరాధన Yesu ఆరాధన, ఆరాధన ఆరాధన రాజుల రాజుకు ఆరాధన. హల్లెలూయా హల్లెలూయా ప్రభువుల ప్రభువుకు హల్లెలూయా.
అతి పూజ్యుడౌ దేవుడెప్పుడు
స్తుతింపబడునుగాక.
మాధుర్యము గల వారి నామము
స్తుతింపబడునుగాక.
నిజ దేవా మానవుడైన యేసు
స్తుతింపబడునుగాక.
పావనమైన వారి నామము
స్తుతింపబడునుగాక.
యేసు యొక్క దివ్య హృదయము
స్తుతింపబడునుగాక.
యేసునాథుని పవిత్ర రక్తం
స్తుతింపబడునుగాక.
పీఠము యొక్క పరిశుద్ధ దేవద్రవ్యను మనమందును వేంచేసియుండు యేసునాథుడు
స్తుతింపబడునుగాక.
ఓదార్చువారైన స్పిరితు శాంతు
స్తుతింపబడునుగాక.
దేవుని తల్లి మరియ మాత
స్తుతింపబడునుగాక.
మేరీ మాత యొక్క అమలోద్భవం
స్తుతింపబడునుగాక.
కన్య తల్లి అయిన వారి నామము
స్తుతింపబడునుగాక.
ఆమె యొక్క మోక్షారోపణము
స్తుతింపబడునుగాక.
మరియ భర్త జోజప్ప గారు
స్తుతింపబడునుగాక.
తమ దూతలయందును తమ అర్చశిష్టులయందును దేవుడెప్పుడు ఘనముగా
స్తుతింపబడునుగాక.